ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అని విశ్వదాభిరామ వినురవేమ అని వేమన శతకంలో పద్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ వీడియో చేద్దాం. అంటే దానికి ఒక సందర్భం ఏ విధంగా ఉన్నదో మీరే అర్థం చేసుకోవచ్చు. తిరుపతిలో లడ్డూలో నెయ్యి కల్తీ అయ్యిందా లేదా అన్నది ఎడతెగని చర్చలా సాగిపోతుంది. సాక్ష్యాధారాలతో తప్పు చేసిన వారిని అరెస్ట్ చేసి ప్రముఖుల ముందు ప్రజల ముందుకు రావాల్సిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక కోయిల ముందే కూసింది అన్నట్లు తీరులో అపసవ్యపు ప్రకటన చేశారు. దానితో ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చేందుకు మరో అబద్ధం తప్పదు. అందువల్ల ఈవో శ్యామలరావు, సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ బాబు పరస్పర విరుద్ధమైన ప్రకటనలు చేస్తూ మాటలు మాట్లాడుతూ ప్రజల్లో చులకనైపోయారు. దానికి తోడు కరుణాకర్ రెడ్డి చేసిన పూజ శపథం శాపం ప్రజల దృష్టిని బాగా ఆకర్షించింది. తిరుమలలో జరిగిన శాంతి హోమం నిర్వహించ తాజాగా నిర్వహించారు. ఆగమ పండితులు సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల మధ్య శాంతి హోమాన్ని నిర్వహించారు. సంతోషం. లడ్డూ ప్రసాదులు ఇతర నైవేద్యాల పవిత్రత, దైవత్వాన్ని పునరుద్ధరింపజేసుకునేందుకు శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద ఉన్న యాగశాలలో వైఖానస ఆగ ఆగమోక్తంగా శుద్ధి శాంతి హోమాలు నిర్వహించారు. ఆగమోక్తంగా ఎందుకు ఆగా ఆగశాస్త్రానికి అనుకూలంగా అని చెప్పకుండా ఏదో పదాడంబరాన్ని ప్రదర్శించటము ఒక అలవాటైపోయింది. ముందుగా ఋత్వికుల సంకల్పం, విశ్వక్షేరాధన, పుణ్యాహచనంతో వాస్తు హోమం, కుంభ ప్రతిష్ఠ, పంచగవ్య ఆరాధన, వాస్తు శుద్ధి, కుంభజాల సంప్రోక్షణ వంటి వైదిక కార్యకలాపాలను శాస్త్రోక్తంగా చేపట్టారు. సంతోషం. పూర్ణాహుతి తర్వాత కుంభప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కుంభప్రోక్షణ అంటే మనకి అంటే కుండలోంచి నీళ్ళు పోస్తారేమో అంతే అయి ఉండొచ్చు. శ్రీవారి ఆలయంలోని ఉప ఆలయాలతో పాటు ముడి సరుకులు ఉంచే ఉగ్రాణం, లడ్డూ వితరణ కేంద్రం, లడ్డూ బూందీ తయారీ కేంద్రం, అర్చక నిలయం, వరాహస్వామి ఆలయం, పుష్కరిణి, బేడి ఆంజనేయ స్వామి ఆలయం, అఖిలాండం వద్ద పోర్టు వద్ద ప్రోక్షణ చేశారు. ప్రోక్షణం అనంతరం, ప్రోక్షణం అంటే నీళ్లు చల్లటం ఉంటుంది, మంత్రజలాలను జల్లించి ఉంటారు. అనంతరం శ్రీవారి ఆలయం ప్రధాన అర్చకుడు వేణుగోపాల దీక్షితులు, ఆగమ సలహాదారుడు మోహన రంగాచార్యులు మాట్లాడుతూ శాంతి హోమంలో భాగంగా వైదిక కార్యక్రమాలు ఆగమోక్తంగా నిర్వహించామని చెప్పారు. ఇదంతా బాగానే ఉంది. అయితే సందట్లో సడేమియా మాదిరిగా ఆధ్యాత్మిక వేదలు, మఠాధిపతుల పేరుతో కొందరు రంగప్రవేశం చేశారు. తిరుపతి లడ్డు వివాదం మొత్తం ఇందుకోసమే చేశారన్న అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు, ఆధ్యాత్మిక వేత్తగా గుర్తింపు పొందిన శ్రీ శ్రీ రవిశంకర్ ఇందులో ముందున్నారు. నదుల కలుషిత నదులను కలుషితం చేసి పర్యావరణ నిబంధనను ఉల్లంఘించి కోర్టుల చేత చివాట్లు తిన్న రవిశంకర్జీ ఇక శ్రీ సూక్తులు మొదలుపెట్టారు. శ్రీ సూక్తులు వల్లించడంలో చంద్రబాబు మాత్రమే ఈయనతో పోటీ పడగలరు.
ఆయన ఏమంటారో చూద్దాం. తిరుపతి లడ్డు కల్తీ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనసుల్లో లోతైన గాయం చేసింది. ఖచ్చితంగా నిజమైంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హిందువుల విశ్వాసం మనోభావాలతో ఆడుకున్న వారిని అత్యంత కఠినంగా శిక్షించాలి. అది క్షమించరాని నేరం. ఈ క్రూరమైన నేరంలో పరోక్ష ప్రమేయం ఉన్న వారిని అరెస్టు చేసి ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవాలి. ప్రత్యక్ష ప్రమేయం ఉన్న వారిని మరి అరెస్ట్ చేయవద్దా ఏమో, స్వామివారి ఆలోచన ఏమిటో మనకు తెలియదు. ఈనాడు వారి ఆలోచన మాత్రం అలా ఉంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేవాలయాల నిర్వహణ హిందూ సాధువులు, ఆధ్యాత్మిక గురువులు, మత పెద్దలకు అప్పగించడం కీలకం. ఇందులో ఉత్త ఇందుకోసం ఉత్తర దక్షిణ భారతానికి చెందిన ఆధ్యాత్మికవేత్తలు, గురువులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయాలి. వివాదాలు తలెత్తితే జోక్యం చేసుకునేందుకు ప్రభుత్వ ప్రతినిధి కమిటీలో ఉండవచ్చు. అయితే ప్రధాన నిర్ణయాలను మతపరమైన బోర్డులే తీసుకోవాలి. దేవాలయాల నిర్వహణ వంటి పవిత్ర కార్య కర్తవ్యాలను భక్తులకు అప్పగించడం వల్ల అంకిత భావం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇలాంటి దైవద్రోహాన్ని ఏ భక్తుడు కలలోనూ తలపెట్టలేదు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక్కొక్క వ్యవస్థ క్రమంగా ఎవాల్వ్ అవుతూ ఎలాగ అభివృద్ధి చెందాయో ఈ రవిశంకర్ గారికి తెలియంది కాదు. ఏ ఏ మఠాధిపతులు ఏ ఏ అవకతవకలు చేశారు, ప్ర దైవం ఆస్తిని ఏ విధంగా కొల్లగొట్టారు అన్నది కూడా ఆయనకు తెలిసే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఆయన శ్రీ సూక్తులు వల్లిస్తున్నారు. రవిశంకర్ చెప్పినది బాగానే ఉంది, కానీ ఆధ్యాత్మికవేత్తలు, గురువులు, మఠాధిపతులు తెర వెనుక కథలు వింటుంటే ప్రజలకు వారిపై విశ్వాసం ఉండటం కష్టం. మఠాలలోనూ ఆధ్యాత్మిక కేంద్రాల్లోనూ జరిగే లీలలు సామాన్యులకు అర్థం కావు. అయోధ్యలో రామాలయ నిర్మాణానికి పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు చేసిన ప్రయత్నాల సమయంలో మఠాధిపతుల స్థాయి ఏమిటో చాలామందికి అర్థమైంది. ఉత్తరాది సాధువులను, దక్షిణాది సాధువులను, ఉత్తరాది మఠాధిపతులను, దక్షిణాది మఠాధిపతులను ఒక వేదిక మీదకి తీసుకురావటానికి ఆయన చేసిన ప్రయత్నం, ఆయన పర్సనల్ సెక్రటరీగా ఉన్న పీవీకే ప్రసాద్ గారు చేసిన ప్రయత్నం, పీవీకే ప్రసాద్ గారితో నేను స్వయంగా మాట్లాడాను, ఆయన ఇంటర్వ్యూ చేశాను, అలాగే ఆయన రాసిన పుస్తకాన్ని చదివాను. ఈ స్వాములు మఠాధిపతులు ఏ విషయం మీద ఏకాభిప్రాయం ఉండదు. వారు అంటే వారి అహంభావం అయితే వారికి ఏదో గొప్ప అని అనుకుంటాం మనం, సామాన్యుడి కంటే వీడికి పొగరు అంటాం. కానీ వారి వారి ఆత్మవిశ్వాసము, అహంభావ స్థాయిని మామూలు సామాన్య ప్రజలు భరించలేరు. సామాన్య ప్రజలు భరించలేరుగాక భరించలేరు. పాలనా వ్యవస్థలో వీరికి చోటు ఇవ్వటం కంటే ఆ పాలనా వ్యవస్థను మరేదన్నా చేయటం మంచిది అని నేను దృఢంగా విశ్వసిస్తున్నాను.
ప్రభుత్వ యంత్రాంగంలో తప్పులు జరిగితే సరిదిద్దేందుకు అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికవేత్తలు, మఠాధిపతులు తాము పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే రకం. ఇక అలాగే ప్రధాన పూజారిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధాని పూజారిగా ఉన్న రమణ దీక్షితులు గారి గురించి అటు ప్రతిపక్షము, ప్రభుత్వ పక్షము, గతంలో ప్రభుత్వ పక్షము ప్రతిపక్షము చేసిన విమర్శలు, ఆయన చెప్పిన మాటలు, ఇవన్నీ మీకు చాలామంది గుర్తుండే ఉంటాయి కదా. ప్రధాన అర్చక పదవిలో ఉన్న వ్యక్తి ఇటువంటి పరస్పర విరుద్ధమైన మాటలు మాట్లాడుతుంటే, ఆయన హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ చాలా కీలకమైన పదవిలో ఉన్నారు. ఆయనే మాట మార్చడం, మాటలు పరస్పర విరుద్ధమైన మాటలు మాట్లాడటం చూస్తే ఈ మఠాధిపతులు, పూజారులు, ఈ ఆధ్యాత్మికవేత్తలు ఏ మేరకు విశ్వసనీయమైన వ్యక్తులు కీలకమైన పదవీ బాధ్యతల్లో వీరికి అప్పగించటము, లేకపోతే నిర్ణయాలు చేయటంలో వీరి అప్పగించడం సమంజసమైన. వీరు క్రీస్తుపూర్వం నాటికి తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు, అంతకంటే మరేం చేయరు. దానికోసం ఏదో ధర్మమనో అదనో ఇదనో మనకు కథలు వినిపిస్తూ ఉంటారు. వారి మీద నాకు గౌరవం లేదనుకోండి. మంచి ఆధ్యాత్మికవేత్తలు వారు చేసే, అంటే నేను వివేకానందుడు, శంకరాచార్య వీరందరి రాసిన వారు రాసిన గ్రంథాలను వాటి అన్ని అధ్యయనం చేసి తర్వాతనే ఈ మాటలు మాట్లాడుతున్నాను. అలాగే యాభై సంవత్సరాలుగా పత్రికా వృత్తిలో ఉంటూ ఈ మఠాధిపతులు, మఠా మఠాల్లో జరిగిన హత్యలు, లేకపోతే మఠాల్లో జరిగే లీలలు, వీటి గురించి నాకు సరైన అవగాహన ఉంది కాబట్టే మాట్లాడుతున్నాను. వారి మీద వ్యతిరేకత మాత్రం అస్సలు కించిత్తైనా లేదు. హిందూ మతాన్ని నేను గౌరవిస్తాను. హిందూ మతము most flexible religion in the world. అందుకోసమే అది అన్నిటిని తనలో ఇముడ్చుకుంటుంది. ఆ ఇముడ్చుకోవడంలో భాగంగా అన్నిటిని మింగేయాలని చూస్తుంది. అప్పుడు కొంచెం కాన్ఫ్లిక్ట్ వస్తున్నది. ఆ విషయాన్ని చర్చిద్దాం. ఇక పవన్ కళ్యాణ్ ద్వారా బీజేపీ కూడా చిలక పలుకులు పలికిస్తూనే ఉంది. మాజీ డీజీపీ అరవిందరావు గారు ఆంధ్రజ్యోతిలో రాసిన వ్యాసం దీనికి తాజా ఉదాహరణ. సనాతన ధర్మరక్షణకై జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ సూచించడం ఆశ్చర్యకరమైన, ఎంతో ఆహ్వానించదగిన విషయంగా అమ ఈయన అరవిందరావు గారికి అనిపించింది. సంతోషం. సాధారణంగా రాజకీయ నాయకులు మతాలకు అతీతంగా ఉన్నట్టు వ్యవహరిస్తుంటారు. అయినా పవన్ కళ్యాణ్ ప్రజానాయకుడిగా ఆలోచించి మాట్లాడారు. మిగిలిన వాళ్ళంటే ఇంతకాలం నుంచి సెక్యులరిజం గురించి మాట్లాడిన వారు, లేకపోతే ఇండియాలో శాంతి భద్రతను కాపాడకుండా ప్రజలు పాకిస్తాన్లా తయారవకుండా, బంగ్లాదేశ్లా తయారవకుండా, బర్మాలా తయారవకుండా కాపాడిన వారు వీరు నాయకు ప్రజానాయకులు కాదు అరవిందరావు గారి దృష్టిలో. చాలా దురదృష్టము. చాలా సీనియర్ హోదాలో పోలీస్ అధికారిగా పనిచేసిన ఆయన ఇలా అభిప్రాయపడటం అది ఆయన ఇష్టం, దాన్ని మనం కాదనం. కానీ మన అభిప్రాయం కూడా చెప్పుకునే హక్కు మనకు ఉంది కాబట్టి చెప్పుకుంటున్నాం.
అయినా పవన్ కళ్యాణ్ ప్రజానాయకుడిగా ఆలోచించి మాట్లాడాడు, మిగిలిన వాళ్ళు ప్రజానాయకులు కాదు. ఈ ప్రతిపాదన ద్వారా ఆయన నిద్రపోతున్న హిందూ సమాజానికి, హిందూ మత పెద్దలకు, ప్రభుత్వాలకు అందరికీ ఒక సవాలు విసిరారు. అందుకు ఆయన అభినందనీయులు. హిందూ సమాజం నిద్రపోతున్నదని అరవిందరావు గారు సుషుప్తావస్థలో భావిస్తున్నారా, నిజంగానే ఆయన కాన్షియస్గా చెప్తున్నారా? హిందూ మతం ఎప్పుడూ నిద్రపోలేదు. హిందూ మతము చైతన్యశీలంగా ఉంది. అందువల్లనే అధికారాన్ని, రాజకీయ అధికారాన్ని కూడా స్వాధీనం చేసుకుంది, ఆర్థిక అధికారాన్ని సొంతం చేసుకుంది. ఇంకా తన ప్రభావాన్ని ఇతర వర్గాలకు విస్తరించాలని, ఇతర ప్రాంతాలకు విస్తరించాలని, ఇతర దేశాలకు విస్తరించాలని చూస్తున్నది. అంటే ఒకప్పుడు కాంబోడియా, వియత్నాం, థాయిలాండ్, అఖండ భారత్ ఉంది కదా, అఖండ భారత్ స్థాయికి వెళ్ళాలని చూస్తున్నది. అందే అలా చూడటంలో తప్పేమీ లేదు. ప్రయత్నించి ఫలిస్తే మనం కూడా సంతోషిస్తాం. నేను ఈ ప్రాంతాలన్నీ చూసి కూడా వచ్చాను. అక్కడ హిందూ మతం ఆనవాళ్ళు, బౌద్ధ మతం ఆనవాళ్లను కూడా చూసి వచ్చిన వాడిగా మాట్లాడుతున్నాను. హిందూ సమాజానికి, నిద్రపోతున్న హిందూ సమాజం అంగోర్వాట్ దేవాలయం నిర్మించింది, లేకపోతే కాంబోడియా, బాలి సంస్కృతి, వియత్నాంలో శివాలయాలు నిర్మించిన వాళ్ళు, వీళ్ళందరూ భారతీయులే. వాళ్ళు Hindu majority of them are Hindu మతానికి సంబంధించిన వారే, లేకపోతే హిందూ మతం తమ శాఖలుగా భావిస్తున్న బౌద్ధ మతానికి చెందిన వారే. హిందూ మతం నిద్రపోతున్నది, చాలా ప్రశాంతమైన మతము, ఇది ఎవరి మీద దాడికి వెళ్ళదు, ఎవరిని హింస చేయదు, సహనమే, ఇతరుల మతాలు మార్చదు, ఇలాంటి అభిప్రాయాలు కొంతమందికి ఉండ ఉండవచ్చు. అది అది వారి ఇష్టం. సనాతన ధర్మానికి చెందిన సుమారు ఇండియాలో ఇరవై ఎనభై శాతం మంది ఉన్నారట అని రావు గారి ఉవాచ. అయితే ఇందులో ఎంతమంది ప్రాక్టీసింగ్ హిందూస్, సనాతన ధర్మాన్ని అనుసరించేవారు అన్న అంశాన్ని ఆయన ప్రస్తావించలేదు. అసలు సనాతన ధర్మానికి సరైన నిర్వచనం ఉందా లేదా అన్న సందేహాలు కూడా చాలామందిలో ఉన్నాయి. భారతీయ మతాల గురించి మాట్లాడే ఆర్ఎస్ఎస్, హిందూ పరిషత్ లాంటి సంస్థలకు మత ఛాందసులనే ముద్ర వేసి వాటిని నోరెత్తకుండా చేస్తున్నాం. అంటే విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ నోరెత్తకుండా ఉన్నాయా అరవిందరావు గారు? వారే కదా బాబ్రీ మసీదును కూల్చివేసి రామాలయాన్ని అయోధ్యలో విజయవంతంగా నిర్మించారు. అది నోరెత్తకుండా ఉంటే అది సాధ్యమయ్యేదా? అలాగే అధికారాన్ని, మతాన్ని పా పావుగా ఉపయోగించుకొని కేంద్రంలో అధికారాన్ని అద్భుతంగా సాధించారు. అది మౌనంగా ఉంటే సాధ్యమయ్యేది కదా కదా. ఇంత ఇంకా కూడా మీరు ఏదో విక్టిమ్ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, హిందూ మతం వాళ్ళు విక్టిమ్స్, బాధితులు అన్న స్థాయిలో మాట్లాడటం పోలీసు ఉన్నతాధికారిగా పనిచేసి వచ్చిన వారికి తగదు. ఒక దశలో ఇది ఆయన చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు అది నిజం కాదు అని నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం.
కానీ అదే సమయంలో ఇతర మతాల సంస్థలకు పెద్దపీట వేసి వాటిని మన ఉదార భావాన్ని చాటుకుంటున్నాం. సెక్యులరిజం అదే అంటున్నాము. ఇతర మత సంస్థలకు పెద్దపీట ఎక్కడ వేశారో చెప్పాల్సి ఉన్నది. ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చారా, లేకపోతే వారికి ఏమైనా వాళ్ళ వక్ఫ్ ప్రాపర్టీస్ అన్నీ ఆక్యుపై చేసుకుంటున్నారు కదా, దేవాలయ భూములు ఆక్యుపై అయినంటే వక్ఫ్ భూములు కూడా చాలా ఆక్యుపై అయిపోయినాయి. వాటికి ఏమైనా రక్షణ కల్పించారా? రక్షణ కల్పించలేదు. ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వలేదు. అసలు ఇవ్వాల్సిన అవసరం లేదని భావించేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది అలా భావించడం వారి ఇష్టం. కానీ సచార కమిటీ నివేదిక ప్రకారము ఎకనామిక్గా మోస్ట్ బ్యాక్వర్డ్ సమూహాలలో ముస్లింలు కూడా ఉన్నారన్న విషయాన్ని మరి అరవిందరావు గారికి తప్పకుండా తెలిసి ఉండాలి. సామాన్య కార్యకర్తలు లేకపోతే రూబో రబుల్ రైజర్స్ అంటారు కదా, జనాలను రెచ్చగొట్టే ఉండేవాళ్ళు, వాళ్ళు అలాగే మాట్లాడుతుంటారు. వారిని గురించి పెద్దగా పట్టించు. అరవిందరావు గారు కూడా అదే అభిప్రాయంతో ఉంటే, అది శాస్త్రీయమైన అభిప్రాయం అది ఉంటే, ఆయన ఏదో గణాంకాల ఆధారంగా అటువంటి అభిప్రాయానికి వస్తే ఓకే, ఆయనకి అందిన గణాంకాలు అలా చెప్తున్నాయో మనకు అందిన గణాంకాలు మాత్రం అలా చెప్పటం లేదు. ఇతర మతాల రక్షణకై ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సంస్థలను చూస్తే ఇది స్పష్టమవుతుందట. దేవాలయాల ఆస్తులను రక్షించుకోవటానికి ఉన్న ఎండోమెంట్ లాంటి వ్యవస్థలు నామమాత్రంగానే ఉన్నాయి. వాటిలో పనిచేసేవారు ప్రభుత్వ కీలుబొమ్మలే, అధికార పార్టీల కీలుబొమ్మలే. అంటే ఇందులో పనిచేసేవారు దేవాలయాలకి లేకపోతే మఠాధిపతులకు లేకపోతే ఆధ్యాత్మికవేత్తలకు కీలుబొమ్మలుగా ఉండాలని అరవిందరావు గారు కోరుకుంటున్నారా? అది నాకు తెలియదు. సీనియర్ పోలీస్ అధికారిగా పనిచేసిన అరవిందరావు గారు అలా అభిప్రాయపడుతుంటే తిరుమల తిరుపతి దేవస్థానాలు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులను చక్కదిద్దింది ఎవరు? బ్రిటిష్ వారే కదా. ఆ విషయాన్ని మర్చిపోరాదు. టీటీడీ పాలనా వ్యవస్థను దేశంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దింది రాష్ట్ర ప్రభుత్వాలే కదా. ఆయన ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి, పీవీఆర్కే ప్రసాద్ గారు, కుమారస్వామి రెడ్డి గారు, వీరందరూ కలిసి చేసిన కృషి, ఇంకా కొంతమంది ఆఫీసర్ల పేర్లు ఉన్నాయి, వాళ్ళందరూ చేసిన కృషిని పూర్తిగా అసలు అది ఏం చేయలేదు అన్నట్టుగా భావిస్తున్నారా? అలాగే మఠాల ఆధిపత్యంలో ఇంత పెద్ద వ్యవస్థను పెడితే వాళ్ళు సక్రమంగా నిర్వహించగలుగుతున్నారా? చిన్న చిన్న మఠాల నిర్వహణలోనే అక్రమాలకు పాల్పడుతూ రకరకాల వ్యవహారాలు, అంటే చాలా వ్యవహారాలు వెలుగులోకి వస్తాయి, కానీ వాటి అన్నిటి గురించి మాట్లాడుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ టీటీడీ పాలనా వ్యవస్థను దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దింది రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ వ్యవస్థను అనుసరించి అయోధ్యలోని రామాలయంలో కూడా వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఆలోచన జరుగుతుంది. ఆధ్యాత్మికవేత్తలు దీని వారు ఈ టీటీడీలో వ్యవస్థను, పాలనా వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. మఠాధిపతులు అసలే కాదు. అరవిందరావు గారికి సనాతన ధర్మాన్ని విస్తృతపరిచి కొన్ని మతాలను మింగేయాలని చూస్తున్నారు. సనాతన ధర్మం పరిధి చాలా విస్తృతమైంది.
అని ఆయన అంటున్నారు. వైదిక సంస్కృతం మొదలైన ఈ ధర్మానికి బౌద్ధం, జైన మతం, సిక్కు మతం కాలక్రమంలో కొన్ని శాఖలుగా వచ్చాయి. వీటన్నింటినీ ప్రస్తుతం భిన్న మతాలుగా మనం చెబుతున్నప్పటికీ మన సాంప్రదాయం ప్రకారం వీటన్నిటినీ వివిధ దర్శనాలుగానే పేర్కొన్నారు. వీటన్నిటినీ సిద్ధాంతం విషయంలో భేదం ఉన్నప్పటికీ ధర్మం విషయంలో తేడా లేదు. సనాతన ధర్మం రక్షణ బోర్డు పరిధిలోకి హిందూ మతం మాత్రమే కాక బౌద్ధం, జైన మతం, సిక్కు మతాలను కూడా చేర్చవచ్చు అన్నది అరవిందరావు గారు సూచన. హిందూ మతంలోనే వందల కొద్ది సాంప్రదాయాలు, మరి వీరందరూ ఈ బోర్డు పరిధిలోకి రావటానికి అంగీకరిస్తారా అన్నది విషయం అన్నది ఒక విషయం. తమ ఉనికిని కాపాడుకోవాలంటే అందరూ ఈ బోర్డు పరిధిలోకి రావటం ఒకటే మార్గం. అది చాలా విచిత్రంగా కాంట్రడిక్టరీగా చెప్పారు. అంగీకరిస్తారా అన్నది ఒక విషయం. అంటే ఆయనకి అనుమానం ఉన్నది ఈ ఈ పరిధిలోకి, బోర్డు పరిధిలోకి రావటానికి వారు అంగీకరించరు అని. అంటే తమ ఉనికిని కాపాడుకోవాలంటే అందరూ ఈ బోర్డు పరిధిలోకి రావటం ఒకటే మార్గం అని కూడా ఆయన చెప్తున్నారు. అంటే ఇది పరోక్షంగా హెచ్చరిస్తున్నారా, మీరు ఈ బోర్డు పరిధిలో రాకపోతే మీరు నశించిపోతారు అని ఏమైనా హెచ్చరిస్తున్నారా? బౌద్ధ మతం, సిక్కు మతము, జైన మతం ఇవన్నీ నశించిపోతాయని చెప్తున్నారా? అంటే ఇస్లాం మతము, క్రిస్టియన్ మతము విదేశాల నుంచి వచ్చిన మతాలు అని అనుకోవచ్చు. ఈ మతాలు ఇక్కడే పుట్టినవి కదా, వాటి మనుగడను కూడా ఈ బోర్డు అంగీకరించదా? అరవిందరావు గారు అంగీకరించరా? కొంచెం ఆలోచించుకోవాలి. సిక్కు, జైన, బౌద్ధ మతాలు తమ అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాయి. అవి రోజు రోజుకి నిజానికి బలపడుతున్నాయి. ఈ మతాలన్నీ హిందూ మతంలోని పూజారి వర్గం ఆధిపత్యాన్ని సవాలు చేసి స్వతంత్రత ప్రకటించుకున్న మతాలే. అవేవో దర్శనాలుగా ఎందుకు వచ్చినాయంటే ఒక వర్గం యొక్క ఆధిపత్యాన్ని సవాలు చేసే, ఛాలెంజ్ చేసే. బౌద్ధులు ఛాలెంజ్ చేశారు, జైనులు ఛాలెంజ్ చేశారు, సిక్కులు కూడా ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేసి తమకు సొంత ఈ సమూహాలు సొంత మతాన్ని అభివృద్ధి చేసుకునే దాన్ని ఈ మతం కూడా మాదే అని మనం కలుపుకోవాలని ప్రయత్నం చేయటానికి వ్యతిరేకంగానే సిక్కు మత గురువులు కానీ సిక్కు అనుయాయులు కానీ పంజాబ్లో ఉద్యమాన్ని చేసిన విషయం మనకు తెలిసింది కదా, వాటి జోలికి మనం పోవద్దు. పవన్ కళ్యాణ్ కోసము, అరవిందరావు గారి కోసమే ఈ మతాలు తమ స్వతంత్రతను, స్వయం ప్రతిపత్తిని, ప్రత్యేకతను కోల్పోవటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టపడవు. ఈ బోర్డు పరిధిలోకి రావటానికి అసలే ఇష్టపడవు.